హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్గా డిజైనర్ స్లీవ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా నీట్గా నిదానంగా, నేను కుట్టిన దానికంటే ఇంకా నిదానంగా పెట్టాను. ఇంట్రో అయితే చూసేద్దాము. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే పదమూడు ఇంచున్నర అంటే రెండు మడతల మీద తీసుకున్నాను. ఫుల్ పొడవు వచ్చేసి ఇరవై ఏడు ఉంది. ఓకే, ఏడున్నర ఇంచులు ఇట్లా వెడల్పు తీసుకున్నాను. హ్యాండ్ అంటే ఫైవ్ ఇంచెస్ ఉంటే దీనికి రెండున్నర లేదా రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మిడిల్లోకి ఒక మార్క్ చేసుకున్నాను. మధ్యలోకి మార్క్ చేసుకున్న తర్వాత కనిపిస్తుందండి మీకు, ఇలా మధ్యలోకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులు ఒకటిన్నర ఇంచులు పెట్టుకోవచ్చండి. ఇలా జస్ట్ అలా మార్క్ చేసుకోండి. నాలుగు లేదా ఐదు వరకు మార్క్ చేసుకోవచ్చు ఈ మార్కింగ్స్ అనేవి. అయితే మనకి క్లాత్ని బట్టి ఈ ప్లీట్స్ అనేవి పెట్టుకుంటామండి. ఓకే, నేనైతే నాలుగు మార్క్ చేశాను, అటు నాలుగు ఇటు నాలుగు. ఓకే, మనకి ఎక్కువ క్లాత్ ఉందనుకో కొన్ని సిక్స్ వరకు అయినా ప్లీట్స్ పెట్టుకోవచ్చు, అది మన చాయిస్ అండి. ఈ విధంగా మనం మార్క్ చేసిన దాన్ని జస్ట్ ఇలా క్లాత్ పట్టుకొని ఇలా పక్కకి తీసుకొచ్చి ఒక దాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఓకే, చాలా నీట్గా నిదానంగా ఉందండి. కొత్త వాళ్ళకు కూడా ఈజీగా అర్థమైపోతుంది ఈ వీడియో వచ్చేసి. ఊరికలా వీడియో పెట్టేసి చూస్తూ స్టిచ్ వేయండి, అంటే మీరు కట్ చేసుకుని స్టిచ్ చేయండి. హ్యాండ్ అనేది ఫస్ట్ వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఎందుకంటే మీరు కుట్టుకే కుట్టుకోగలిగే అంత స్పీడ్లోనే ఈ వీడియో వస్తుందండి. ఎందుకంటే స్టెప్ బై స్టెప్ చూపిస్తూ మీకు కుట్టాలనే ఉద్దేశంతోనే నేను చాలా నిదానంగా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఎందుకంటే కొత్త వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది కదా. ఈ ఈ రోజుల్లో అందరి దగ్గర మిషన్లు ఉన్నాయి, అందరూ మోడల్ స్లీవ్స్ మోడల్ బ్లౌజెస్ వేసుకోవాలనేదే నా కోరిక. ఓకే, ఈ విధంగా అయితే స్టెప్ బై స్టెప్ స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇందాక మనము ఒకే దగ్గరికి పెట్టాము, ఇప్పుడైతే అలా కాకుండా ఇలా కుచ్చు పక్కన కుచ్చు. ఓకే, మనము కుచ్చుల్లంగా ఎలా కుడతామో ఆ విధంగా, కాకపోతే ఇవి చిన్న చిన్నవి. ఓకే, చాలా నీట్గా నిదానంగా కుట్టుకోండి, ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది. చూడండి, ఇది అందరు చూపించే వీడియోనే కదా అని స్కిప్ చేయొద్దు. మోడల్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, లాస్ట్లో మీరే అంటారు చాలా బాగుంది మోడలు అని. ఓకే, కాబట్టి వీడియో అయితే మొత్తం అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది మీకైతే.
ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. కంపల్సరీ నేనైతే మీకు ప్రామిస్ చేస్తున్నాను, వీడియో అక్కడ ఆన్ చేసి పెట్టుకుని మీరు స్టిచ్ చేసి చూడండి, కంపల్సరీ నాతో పాటుగా కుట్టేయగలరు. ఓకే, అంత స్లోగా పెట్టాను నేను వీడియో. ఓకే, ఈ విధంగా స్టిచ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు న్యూస్ పేపర్ ఒకటి తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేపర్ ఉన్నా తీసుకోవచ్చు. ఇలా న్యూస్ పేపర్ అయితే అందరికీ అవైలబుల్ ఉంటుంది కదా, అందువల్ల నేను న్యూస్ పేపర్ తీసుకున్నాను. ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచులు. మనం తీసుకుంది ఎంత, ఏడున్నర ఇంచులు క్లాత్ తీసుకున్నాము. ఓకే, ఐదున్నర ఇంచులు అండి హ్యాండ్ పొడవు వచ్చేసి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు. ఐదున్నర ఇంచుల్లో నుంచి మూడు ఇంచులు డౌన్ ఇలా హ్యాండ్కి మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద డౌన్ దగ్గరకి eight and half inches nine inches వరకు పెట్టుకోవచ్చు అండి. ఆర్మ్ హోల్ కొలతను బట్టి, ఓకే, చంక రౌండ్ని బట్టి ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు. ఇలా పేపర్ మీద హ్యాండ్ డ్రా చేసుకుని కట్ చేసుకోండి. మీకు మీ హ్యాండ్ మెజర్మెంట్స్ ఎంత ఉంటే అంత ఈ విధంగా నోట్ చేసేసుకొని హ్యాండ్ అయితే షేప్ తీసేసుకోండి. హ్యాండ్ కట్ చేసుకొని దగ్గర పెట్టుకోండి. హ్యాండ్ ఈ విధంగా ఉంటుందండి. ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఈ హ్యాండ్ని మనము మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న క్లాత్ మీద పెట్టి స్టిచ్ వేసుకోవాలండి. ఓకే, చూడండి నేను ఏ విధంగా పెట్టానో క్లాత్ మీద. క్లాత్ క్రాస్ ఎంత వచ్చిందో చూసారుగా. ఇక్కడ స్టిచ్ చేసాం కదా మనము, అన్ని కుచ్చులు ఒకే దగ్గరకు పెట్టి అక్కడికి క్లాత్ రావాలి. ఓకేనా, ఇలా క్రాసులు వచ్చే విధంగా చూసుకోండి, ఎందుకంటే అప్పుడే హ్యాండ్ మనకి డిజైన్ వస్తుంది, సమానంగా రాకూడదు. ఓకే, ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్నంతా కట్ చేద్దాము. ఇటు కూడా క్రాసెస్ తీసేద్దాము. ఇప్పుడైతే పేపర్ అయితే పీకేసేయొచ్చండి. జస్ట్ చిన్నగా లాగేసేయండి, పేపర్ అయితే చిరిగిపోతుంది. ఓకే, పేపరు తీసే వీడియో కూడా నేను ఎందుకు షూట్ చేశానంటే మీకు స్టెప్ బై స్టెప్ అర్థం అవ్వాలని. ఓకే, పేపర్ తీసేసే వీడియో నేను కట్ చేసే వీడియో పెడతాను ఎప్పుడు. కాకపోతే నేను పేపర్ పీకే విధానం కూడా ఎలా ఉంది, మనము డిజైన్ పోకుండా ఎలా తీసేసుకోవాలి అనేది మీకు చూపిస్తున్నాను. ఓకే, ఈ విధంగా మనం పేపర్ అయితే రిమూవ్ చేసేయాలి. ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ hand అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇంకోటి టూ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్ కానీ ఇలా స్క్వేర్ టైప్ ఉండే విధంగా క్లాత్ ఒకటి తీసుకోండి. ఇవేంటో చూస్తున్నారు కదా, స్పాంజెస్ అండి. అంటే శారీస్లో మనకి మధ్యలో మిడిల్లో వేసిస్తారు కదా న్యూస్ పేపరు స్పాంజెస్, ఆ స్పాంజేనండి ఇది.
ఇలా క్లాత్ తీసేసుకొని పోట్లీ బటన్స్ లాగా రెడీ చేసుకుందాము. ఈ వీడియో కనుక మీకు కావాలనుకుంటే, అంటే పోట్లీ బటన్స్ ఎలా మేక్ చేయాలి అనేది కింద వీడియో ఉందండి. ఈ వీడియోకి ముందు వీడియో, ఈ వీడియోకి వెనక వీడియో ఉంది, అయితే ఆ వీడియో చూసేయండి కావాలనుకుంటే. లేదు ఇక్కడే మాకు అర్థమవుతుందంటే ఓకే, నో ప్రాబ్లం. ఓకే, ఈ విధంగా మనకి సరిపోయిన పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకుందాము. దీనికోసం బోర్డర్ యూజ్ చేయడానికి బోర్డరు ఒక ఇంచి ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. ఓకే, మీకు ఎంత బోర్డర్ ఉంటే అంత వేసుకోవచ్చండి. నాకు ఇక్కడ త్రీ ఇంచెస్ బోర్డర్ అయితే ఉంది. మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న పోట్లీ బటన్స్ని ఒక హాఫ్ ఇంచు గ్యాప్ వదిలేసి ఒకదాని పక్కనే ఒకటి పెట్టి జస్ట్ చిన్నగా పాదం ఎత్తి పోట్లీ బటన్ పెట్టండి, అంతే, పాదం దించొద్దు ఇంకా. ఓకే, కుట్టు వేసేయండి. ఈ విధంగా నాకైతే ఫైవ్ పోట్లీ బటన్స్ అయితే పట్టినాయి. మీకు ఎన్ని పడితే అన్నీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఖర్చులు అయితే కట్ చేసుకుందాము. ఇంకో ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా దాని పైన పెట్టి స్టిచ్ వేద్దాం. ఇలా బాగుంటుందండి, బార్డర్ని కట్ చేసేసారు మీరు అనుకోవద్దు, చాలా బాగుంటుందండి మోడల్ వచ్చేసి. దీని మీద ఒక స్టిచ్ వేద్దాం. చాలా బాగుంటుందండి డిజైను, కుట్టిన తర్వాత మీరే అంటారు. ఓకే, మీరు ట్రై చేసి చూడండి ముందు వేస్ట్ ఫ్యాబ్రిక్ మీద, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. అంటే మంచిగా బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు ఈ మోడల్ యూజ్ చేయండి. ఎక్కడ కుట్టించుకుంటున్నారు అని అడుగుతారు, మనమే కుట్టామంటే ఆశ్చర్యపోవాలన్నమాట. ఓకే, ఈ విధంగా అంచు అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి అటాచ్ చేసేద్దాము హ్యాండ్కి. ఇలా పైన పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసి దీన్ని తిరగేసేద్దాము. చాలా బాగుంటుందండి. ఇది అయిపోయిన తర్వాత, హ్యాండ్ మొత్తం అయిపోయిన తర్వాత మీరు లైనింగ్ కూడా అటాచ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఓకే, అసలు అవసరం లేదంటే లైనింగ్ ఎవరేసుకుంటున్నారండి ఈ మధ్యకాలంలో, లైనింగ్ లేకుండా స్లీవ్సే కుట్టించుకుంటున్నారు నా దగ్గర అయితే అందరూ. ఓకే, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. పైన కూడా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ కదా, చాలా simple and easy unique design. మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోనైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి, వేరే వాళ్ళకి షేర్ అవుతుంది.